హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం భారత అథ్లెటిక్స్లో మహిళల జావలిన్లో చరిత్ర సృష్టించిన అన్నూ రాణి గారి ఇన్స్పిరేషనల్ జర్నీ గురించి తెలుసుకుందాం. చిన్న గ్రామం నుండి ప్రపంచ ర్యాంకింగ్స్ వరకు ఇది ఒక కష్టపడి సాధించిన అసాధారణ ప్రయాణం. Early life and background. Annu Rani nineteen ninety టూలో మీరట్, ఉత్తరప్రదేశ్లో జన్మించింది. చిన్నప్పటినుంచే ఆమెలో స్పోర్ట్స్పై ఆసక్తి ఉండేది. కానీ తన కుటుంబ పరిస్థితులు, ఫైనాన్షియల్ ఇష్యూస్ కారణంగా ప్రొఫెషనల్ ట్రైనింగ్ పొందడం సులభం కాదు. ఆమె అన్నయ్య ఉపేంద్ర రాణి ఆమె ప్రతిభను గుర్తించి మొదటిసారి జావలిన్ నేర్పించాడు. మొదట్లో సరైన జావలిన్ కూడా లేకపోవడంతో అన్ను చెక్కతో చేసిన తాటికర్రతో ప్రాక్టీస్ చేసేది. ఇది ఆమె డెడికేషన్ను చూపిస్తుంది. Journey into athletics. కొద్ది సంవత్సరాలలోనే అన్ను స్టేట్ లెవెల్ కాంపిటీషన్స్లో మెరిసింది. తరువాత ఆమె నేషనల్ క్యాంప్స్లో చేరి ప్రొఫెషనల్ కోచింగ్ పొందింది. Once she got proper training, ఆమె ప్రోగ్రెస్ చాలా వేగంగా పెరిగింది. Major achievements. Indian national record holder, మహిళల్లో అత్యధిక దూరం జావెలిన్ త్రో చేసిన భారత మహిళ. వరల్డ్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్స్లో పాల్గొన్న మొదటి భారతీయ మహిళా జావెలిన్ త్రోవర్. ఏషియన్ ఛాంపియన్షిప్స్లో medal winner. Commonwealth Games and Asian గేమ్స్లో మల్టిపుల్ రిప్రజెంటేషన్స్. అనేక నేషనల్ గోల్డ్ మెడల్స్ గెలుచుకున్న అగ్ర క్రీడాకారిణి. Annu Rani throws consistently fifty eight to sixty three meters రేంజ్లో ఉండడం ఆమె టెక్నిక్ మరియు శక్తిని చూపిస్తుంది. Struggles and hard work. Training పర్పస్కి సరైన ఫెసిలిటీస్ లేవు. Social pressure and financial struggles ఎదురయ్యాయి. కానీ అన్ను ఈ కష్టాలన్నింటినీ అధిగమించి భారతదేశాన్ని ప్రపంచస్థాయి వేదికలపై నిలబెట్టింది. Her attitude always remained no excuses, only hard work. Playing style and strengths. Powerful run-up, perfect release angle, strong core strength, calm and focused mindset. ఇవి ఆమెను ఒక వరల్డ్ క్లాస్ జావెలిన్ త్రోవర్గా నిలబెట్టాయి. Impact and inspiration. Annu Rani కథ లక్షలాది భారత యువత, ముఖ్యంగా రూరల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న అమ్మాయిలకు ఒక గొప్ప స్ఫూర్తి. పరిస్థితులు ఎలా ఉన్నా డెడికేషన్ ఉంటే ఏదైనా సాధ్యమే అని ఆమె కెరీర్ చెబుతోంది. Thanks for watching. మరిన్ని ఇన్స్పిరేషనల్ ఇండియన్ అథ్లీట్స్ బయోగ్రఫీస్ కోసం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.